ఖబర్దార్ బంగ్లాదేశ్ ముస్లిం కుక్కలారా! ఖబర్దార్ బంగ్లాదేశ్ ముస్లిం కుక్కలారా! ఖబర్దార్ బంగ్లాదేశ్ ముస్లిం కుక్కలారా! मार डालो कुत्तों को! बांग्लादेश! बांग्लादेश! मार डालो कुत्तों को!
జై శ్రీరామ్! దేశంలో ఉండాలంటే, దేశంలో ఉండాలంటే, భారతదేశంలో మన మక్తల్లో కూడా ర్యాలీలు తీసినటువంటి ఈ సెక్యులర్ పార్టీలు, ఈ కుహాన మేధావులు.
ఈరోజు స్వచ్ఛందంగా వ్యాపారస్తులు కానీ ప్రజలందరూ స్వచ్ఛందంగా ఈరోజు తరలి వచ్చి ఈరోజు హిందువుల మధ్య ఐక్యంగా ఉండాలని చెప్పేసి అని.
ఖబర్దార్ బంగ్లాదేశ్!
భారత్ మాతా కీ జై! ఈ దేశంలో ఉండాలంటే,
వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
బంగ్లాదేశ్లో ముస్లిం మతోన్మాదులు హిందువుల పట్ల చేస్తున్నటువంటి దాడులను, అఘాయిత్యాలను, మహిళల పట్ల, ముఖ్యంగా హిందూ మహిళల పట్ల చేస్తున్నటువంటి అత్యాచారాలను ఖండిస్తూ మక్తల్ పట్టణంలో మన ధార్మిక సంస్థల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించాము. ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఐక్యంగా ఉంటూ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులందరికీ కూడా సమర్థంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ వెనుకనే ఉన్నాము. మేము ఈ దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ వాదులని, అదేవిధంగా కుహానా లౌకికవాదులని ఒక ప్రశ్న అడుగుతున్నాం. ఎక్కడో ప్రపంచంలో ఏ పాలస్తీనాలోనో, ఏ ఇంగ్లాండ్లోనో, ఇరాక్లోనో ముస్లింల పైన చిన్న వ్యాఖ్య వెళ్ళినా కూడా మీరు ఈ దేశంలో ర్యాలీలు, నిరసనలు చేస్తారే. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల పట్ల ఇన్ని దాడులు జరిగితే ఈ దేశంలో ఉన్నటువంటి కుహానా లౌకికవాదులు, ఈ సెక్యులరిస్టులు ఎందుకు మాట్లాడట్లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. ఈ దేశంలో సెక్యులర్ అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఇండియా అలయన్స్ పార్టీలన్నీ కూడా ఈ యొక్క బంగ్లాదేశ్ హిందువుల పైన దాడులను కనీసము ఖండించిన పాపాన పోలేదు. కనీసము సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినా కూడా పాపాన పోలేదు. ఎందుకు మీకు హిందువులు అంటే అంత కోపం? హిందువులు మీకేమైనా అన్యాయం చేశారా? ఈ దేశం ఇంత సుభిక్షంగా, ఇంత సెక్యులర్గా, ఇంత శాంతియుతంగా ఉందంటే కారణం హిందువులే కదా. ఈ హిందువులు ఈ దేశంలో ఉండడం ఇష్టం లేదా? ఈ హిందువులో ఉండి శాంతి సామరస్యాలకు ఉండడం మీకు ఇష్టం లేదా? మేము ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్న కుహానా రాజకీయ ప్రశ్నిస్తున్నాము. ఎవరు కూడా ఈ విధంగా హిందూ వ్యతిరేక విధానాలు పాటిస్తే దేశంలో నుండి పార్టీలన్నీ మాయమైపోయే పరిస్థితి వస్తుంది. సో, పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి కూడా తరిమివేస్తుంది. అదేవిధంగా ఇదే చర్యలు కొనసాగితే దేశం నుండి అనేక రాష్ట్ర హిందువులు మాయమయ్యే పరిస్థితి వస్తుంది. మీరందరూ కూడా కలిసికట్టుగా ఇటువంటి ముస్లిం మతాలని మీరు
చెప్పు, చెప్పు. నేడు మక్తల్లో బంగ్లాదేశ్ జరిగినటువంటి హిందువులపై దాడులకు నిరసనగా మక్తల్ పట్టణంలో మరియు పరిసర గ్రామ ప్రజలు మరియు స్కూల్ పిల్లలు అందరు కలిసి ఈ యొక్క నిరసన కార్యక్రమానికి మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా బంగ్లాదేశ్లో మన హిందువులపై ఎంత కిరాతకంగా చేశారంటే ఒక మహిళలను, చిన్న పిల్లలను కూడా వదలకుండా ఒక ఊహ అందనంత విధంగా దాడులు చేసి హిందువులపై ఎంత కఠినంగా ప్రవర్తించడం వాళ్ళ నీచమైన బుద్ధి, ఒక మతోన్మాదాన్ని ప్రేరేపిస్తున్నారు బంగ్లాదేశ్లో. మరియు బంగ్లాదేశ్లో హిందువులు మైనారిటీలుగా ఉండి ముస్లింలు మెజారిటీగా ఉన్నారని చెప్పి రెచ్చిపోతే మన భారతదేశంలో కూడా మా హిందువులు కూడా మెజారిటీగా ఉన్నారు. అది కూడా గుర్తు పెట్టుకోవాలి. గుర్తు పెట్టుకోవాలి కాసి పరిసర దేశ ప్రజలు కూడా, మిగతా దేశాలు కూడా అనుసరించాలి. కావున భారతదేశంలో ఎంత శాంతియుతంగా ఉంటారంటే హిందువులు అంత శాంతియుతంగా ఉంటారు. లేదా అని చెప్పి మరీ మరీ మళ్ళీ మళ్ళీ గెలికిరనుకో, మరి ఘోరంగా పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇట్టి కార్యక్రమానికి వచ్చిన